హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో కరకరలాడే పల్లీ చిక్కీని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఒకసారి నేను చూపిస్తున్న ఈ కొలతలతోటి మీరు ట్రై చేయండి. ఇది తిన్నవాళ్ళు ఎవరైనా సరే ఎక్కడ తీసుకొచ్చారు, ఏ స్వీట్ షాప్లో తీసుకొచ్చారు అనకుండా ఉండలేరు. అంత పర్ఫెక్ట్గా కుదురుతుందండి. పంటి కింద సాగకుండా చాలా క్రిస్పీగా వస్తుంది. చాలా సింపుల్ recipe అండి. మీరు కనుక ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు అంటే పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు పీసెస్ కూడా చక్కగా కట్ అవుతున్నాయి కదండి. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ కొలతలతోటి. ఇక్కడ నేను మీకు ఒకటి విరిపి కూడా చూపిస్తాను చూడండి, ఎంత ఈజీగా బ్రేక్ అవుతుందో చూస్తున్నారు కదా. ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక palli chikki ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు అయితే పల్లీలు తీసుకున్నానండి. ఇవి సుమారుగా ఒక అర కేజీ వరకు ఉంటాయండి పల్లీలు. ఇలా 2 గ్లాసుల పల్లీలని ఇలా కడాయిలో వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఈ పల్లీలను అయితే గింజ లోపలి వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా వేయించేసుకోండి. మాడిపోకుండా చూసుకోండి. మరి ఓవర్గా ఫ్రై అయినా కూడా మనకి palli chikki అనేది చేదు అనేది వస్తుందండి. సో కరెక్ట్గా వేయించుకోవాలి. టేస్ట్ అంతా కూడా ఈ palli chikki టేస్ట్ అంతా కూడా మీరు వేయించుకునే ఈ పల్లీల మీదే డిపెండ్ అయి ఉంటుందండి. కొంచెం నిదానంగా దగ్గరుండి వేయించుకోండి, అప్పుడే మీకు కరెక్ట్గా ఫ్రై అవుతాయి ఇవి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, కలర్ కూడా ఈ విధంగా చేంజ్ అయినాయి కదా. అలాగే పల్లి గింజ ఒకటి పట్టుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. మనకి పైన ఉండే పొట్టు అనేది ఈజీగా ఇలా పట్టుకుంటే మనకి ఈజీగా ఊడిపోతూ ఉంటుంది ఇలా రబ్ చేస్తే. చూడండి, ఈ విధంగా పల్లీలను అయితే వేయించుకోండి. ఇలా వేగితే సరిపోతుందండి పల్లీలని. ఇలా వేయించుకున్న ఈ పల్లీలని స్టవ్ ఆఫ్ చేసేసి అలానే కడాయిలో పెట్టొద్దండి. మనకి అది ఐరన్ కడాయి కదా, వేడిగా ఉంటుంది కదా, వేడికి ఇంకా మరి ఎక్కువ ఫ్రై అయ్యి చేదు అనేది వస్తుంది. సో ఇమీడియట్గా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని స్ప్రెడ్ చేసేసుకోండి. మనకి చక్కగా ఈజీగా త్వరగా ఈ పల్లీలు అనేవి ఆరిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇక్కడ స్క్వేర్ షేప్ ఉండే ఈ బెల్లం అనేది ఎక్కువ ఈ చిక్కీకి వాడుతూ ఉంటానండి, చాలా బాగా వస్తుంది. మీకు అందుబాటులో ఉంటే వీటితోటి ఒకసారి ట్రై చేయండి ఇలాంటి బెల్లంతో. ఇప్పుడు పల్లీలు కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా పైన పొట్టు మొత్తాన్ని కూడా తీసేసేయండి. ఇలా నీట్గా పల్లీలను అయితే పొట్టు మొత్తాన్ని కూడా తీసేసుకొని ఈ పల్లీలని ఒక గిన్నెలో కానీ ఏదైనా లోటా ఉంటుంది కదండి మనకి, అలాంటి వాటిలో గిన్నెలో కానీ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాకం కోసము అడుగు మందంగా ఉండి ఈ విధంగా గిన్నె కానీ లేదంటే కడాయి కానీ నాన్ స్టిక్ కడాయిస్ ఉంటాయి కదా, వాటినైనా పెట్టేసుకోండి. మనము ఈ గ్లాస్తో 2 గ్లాసులు కదండి పల్లీలు తీసుకుంది. సో ఒక గ్లాస్ వరకు అయితే బెల్లం తరుగు వేసుకోండి. కంప్లీట్గా ఫుల్గా వేసుకోండి, గ్లాస్ నిండుగా వేసుకోండి.
ఇది సుమారుగా చెప్పాలంటే ఒక 250 గ్రామ్స్ నుంచి 300 గ్రామ్స్ వరకు అయితే బెల్లం పడుతుందండి. అర కేజీ పల్లీలకి పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోండి, సరిపోతుంది. అలాగే నీళ్లు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ ఒక్క పావు టీ గ్లాస్ అంత నీళ్లు మాత్రమే వేసుకోండి. ఇలా నీళ్లు వేసేసుకొని బెల్లం మొత్తం కూడా కరిగించేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా గరిటెతో కలుపుకుంటే చక్కగా ఈజీగానే బెల్లం అనేది కరిగిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత, కంప్లీట్గా కరిగిన తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం పాకాన్ని అయితే ఈ విధంగా ఒకసారి ఫిల్టర్ అయితే చేసుకోండి. కంపల్సరీగా మనకి బెల్లంలో ఎంతో కొంత నలకలు అనేవి ఉంటాయండి, ఇలాగ డస్ట్ పార్టికల్స్ ఉంటాయి. సో ఒకసారి ఇలాగ టీ ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఇలా టీ ఫిల్టర్లతోటి ఒకసారి అయితే చక్కగా ఫిల్టర్ చేసుకోండి. అలాగే స్టవ్ మీద పాకం కోసం గిన్నె పెట్టాం కదా, ఆ గిన్నెని కూడా ఒకసారి నీళ్ళతోటి క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పాకం మొత్తాన్ని కూడా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా పాకాన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. నీళ్లు ఏమాత్రం ఎక్కువైనా కూడా పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది, అంతే. పాకం అయితే రాకుండా ఉండదు, కానీ టైం అనేది ఎక్కువ పడుతుంది. ఈ పాకం వచ్చేలోపు మనము ఒక స్టీల్ ప్లేట్ కానీ లేదంటే మీ దగ్గర ట్రేస్ ఉంటే ఈ మౌల్డ్స్ ఉంటాయి కదండి, మనకి స్క్వేర్ షేప్లో ఉండే మౌల్డ్స్ కానీ లేదంటే ఇలా స్టీల్ ప్లేట్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం కూడా అంచుల వరకు కూడా వచ్చే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే ఇలాగ ఫ్లాట్గా ఉండే ఒక గిన్నె కానీ ఏదైనా గ్లాస్ కానీ తీసుకొని ఈ గిన్నెకి కానీ లేదంటే గ్లాస్కి కానీ అడుగు భాగాన్ని కూడా కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని ఇలాగ స్ప్రెడ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే పాకం చెక్ చేసుకోవడానికి ఇలా ఒక గిన్నె కానీ ఏదైనా ప్లేట్ కానీ కొంచెం నీళ్ళతోటి నింపుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. మనకి వాటర్ పావు గ్లాసే వేసాం కదండి, చాలా త్వరగా వచ్చేస్తుంది పాకము. చూడండి, ఇలాగ పాకం మొత్తం కూడా కరిగి దగ్గర పడుతూ ఉంటుందండి. ఈ స్టేజ్లో వచ్చినప్పుడు ఒకసారి ఇలాగ ఆ నీళ్ళల్లోకి కొంచెం పాకం వేసుకొని కొన్ని డ్రాప్స్ చెక్ చేసుకోండి. ఇమీడియట్గా చేపెట్టొద్దండి, జస్ట్ ఒక 10 సెకండ్స్ అలాగా ఆగిన తర్వాత ఒకసారి పాకాన్ని ఈ విధంగా పట్టుకోండి, మీకు తెలుస్తుంది మనకి జిగురుగా అనిపిస్తుంది. అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, అలాగే మెత్తగా కూడా ఉంటుంది. అంటే సాఫ్ట్గాను కొంచెం మనకి పట్టేసినట్లుగా ఉంటుంది అడుగు, అలా ఉండకూడదు. మరికొన్ని ఒక 2 మినిట్స్ వరకు మరలా ఉడికించేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో ఇలాగ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి, మీకు అర్థమవుతుంది. మరికొన్ని పాకం డ్రాప్స్ని అయితే ఈ విధంగా వేసేసుకొని ఇలాగ పట్టుకొని చూడండి, మీకు బాల్ లాగా ఉంటుందండి. అలాగే ఇలా గిన్నెలోకి వేస్తే సౌండ్ వస్తుంది. నెక్స్ట్ మనకి ఇలాగ ప్రెస్ చేసినా కూడా కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇలా మనం ఆ నీళ్ళలో నుంచి పాకం తీసినప్పుడు ఈజీగా అనేది వచ్చేస్తుంది, అంటుకోకుండా ఉంటుంది అడుగుకి. ఆ టైంలో ఒక మనం పల్లీలు ఉన్నాయి కదండి, పొట్టు తీసుకుని ఉన్న పల్లీల్ని ఇలాగ పాకంలోకి వేసేసుకోండి. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేయొద్దండి. ఇలాగ పాకం మనకి చక్కగా ఆ పల్లీలకు పట్టేంత వరకు అయితే ఇలాగ గరిటెతోటి కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి పాకం పట్టింది చక్కగా మొత్తానికి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చక్కగా తీగలు తీగలకి ఎలా కనిపిస్తుందో, ఇదండి కరెక్ట్ పాకము.
ఆ నీళ్ళల్లో డ్రాప్స్ వేసినప్పుడు మనకి ఈజీగా పట్టుకుంటే వేళ్ళకి ఈజీగా వచ్చేసేయాలి పాకం ముద్ద. అలాగే కొంచెం గట్టిగా ఉంటుంది. కొంచెం గిన్నెలోకి వేస్తే టంగ్ టంగ్ అని సౌండ్ రావాలి, అదండి పాకము. ఇలా ఇమీడియట్గా మనము నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకి వేసేసుకోండి. ముదురు పాకం కదా, మనకి అటు ఇటు కొంచెం జారిపోతూ ఉంటుంది. ఒకసారి ఇలాగా చక్కగా ఈ గిన్నెకు కూడా నెయ్యి రాసేసుకున్నాం కాబట్టి అస్సలు అంటుకోదండి పాకం కూడా, చాలా చక్కగా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, ఇలాగా వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఆగి కొంచెం ఆ వేడి మీదే ఈ విధంగా నైఫ్ తోటి ఇలాగ ఘాట్లు పెట్టేసుకోండి. మీకు ఏ సైజులో కావాలో ఈ chikki పీసెస్ ఆ సైజులో వచ్చే విధంగా ఇలాగా చక్కగా నైఫ్ తోటి కట్ చేసేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నెయ్యి అప్లై చేసాం కదా, చూడండి ఇలాగా ఈజీగా వచ్చేసింది. చూడండి అచ్చు అచ్చుగా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి ఉన్నాం కదా, సో ఈజీగా బ్రేక్ అయిపోతాయి అండి. ఇలా పట్టుకుంటే చాలు, మీకు కరెక్ట్ షేప్లో కట్ అయిపోతాయి ఇవి. చూడండి ఒకసారి నేను చూపించాను కదా, ఈ కొలతలతోటి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ recipe అండి. చాలామంది చేయడానికి కొంచెం ఇది recipe ఫెయిల్ అవుతుందని భయపడుతూ ఉంటారు కదా, కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మీరు బాక్స్లో ఈ విధంగా స్టీల్ బాక్స్లో పెట్టేసుకున్నారంటే 3-4 వీక్స్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది, కరకరలాడుతూ. ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.